Hello everyone, welcome back to my channel. ఇది వచ్చేసి సండే వ్లాగ్ అండి. సండే రోజు మేము బీచ్కి వెళ్ళాము. బీచ్ అంటే నెల్లూరులో ఉండే మైపాడ్ బీచ్ కాదు, రామతీర్థం బీచ్ అన్నమాట. అక్కడ టెంపుల్స్ కూడా బాగుంటాయంట. శివాలయం ఇంకా సాయిబాబా టెంపుల్ బాగుంటుంది అని విన్నాము. సో ఆ రెండు టెంపుల్స్కి బీచ్కి వెళ్ళి వద్దామని స్టార్ట్ అయ్యాము. ఆఫ్టర్నూన్ 2:30కి అయితే స్టార్ట్ అయ్యాము. మా అర్జున్ని చూసారా, ఒకటే అల్లరి స్టార్ట్ చేశాడు. ఇంకా మైపాడ్ బీచ్కే ఒక 3-4 టైమ్స్ వరకు వెళ్ళి ఉంటాము. సో ఎప్పుడు అదే ఎందుకు, ఈసారి డిఫరెంట్గా ఉంటుంది కదా అని రామతీర్థం అయితే వెళ్తున్నాము. మా హస్బెండ్ షాప్లో వర్క్ చేసే అబ్బాయి వాళ్ళది కూడా ఆ విలేజే. సో వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ కొంచెంసేపు ఉండి ఇంకా బీచ్కి అయితే వెళ్ళాలనుకున్నాము. బీచ్ అనగానే మా అర్జున్ ఫేస్ చూసారా, ఇద్దరి ఫేస్లు వెలిగిపోతున్నాయి. కానీ ఎక్కడ జలుబు చేస్తుందో అని మళ్ళీ భయం. కానీ దసరా హాలిడేస్లో ఎక్కడికో ఒక దగ్గరికి అయితే తీసుకువెళ్ళాలి కదా. ఇక్కడ చూసారా, వీళ్ళింటి మధ్యలో వేప చెట్టు అయితే ఉంది. చాలా బాగుంది ఇంటి లోపల. ఇలా ఇంటి లోపల చెట్టు అనేది సినిమాలలో, పల్లెటూర్లలో ఎక్కువగా చూస్తాం మనం. మా ఇంటి నుంచి వాళ్ళ ఇంటికి వెళ్ళటానికి హాఫ్ అన్ అవర్ అయితే టైం పట్టింది. ఇంకా అక్కడ నుంచి 8 కిలోమీటర్స్ అంట బీచ్. ఇంకా వాళ్ళ ఇంట్లో కొంచెంసేపు ఉండి బీచ్కి అయితే వెళ్ళిపోయాం. అదేంటో నాకు బీచ్ని చూడగానే చాలా హ్యాపీనెస్ వచ్చేస్తుంది. అంత వాటర్ ఒకే దగ్గర చూడడం వల్లేమో అనుకుంటా మరి. మా అర్జున్ అయితే చిన్న రచ్చ చేయలేదు అసలు, చాలా బాగా ఎంజాయ్ చేశాడు. చూసారా, అప్పుడే ఈత కూడా నేర్చుకోవటానికి ట్రై చేస్తున్నాడు మావాడైతే. మైపాడ్ బీచ్కి వెళ్ళుంటే మాత్రం ఫుల్ క్రౌడ్, సండే కదా అస్సలు ఖాళీ ఉండదు. ఇక్కడ మాత్రం ఎవ్వరు ఎక్కువగా లేరు, పీస్ఫుల్గా బాగుంది. మా అర్జున్ని అస్సలు పట్టుకోలేకపోతున్నాం, చేయి వదిలేస్తే వెళ్ళిపోతున్నాడు అలా లోపలికి. చేయి పట్టుకొనే ఉంటున్నాము, ఎక్కడ మళ్ళీ లోపలికి వెళ్ళిపోతాడా అని భయం ఒకవైపు. ఇక్కడ చూసారా, చలికి వణికిపోతున్నాడు, అయినా డ్రెస్ మాత్రం చేంజ్ చేసుకోవట్లా, ఇంకా ఆడాలి ఆడాలి అంటున్నాడు. ఇద్దరికి చెరొక డ్రెస్ అయితే తెచ్చాను. మళ్ళీ మునిగాక అదే డ్రెస్తో ఉన్నారంటే కోల్డ్ చేసేస్తుంది కదా, అందుకని డ్రెస్ చేంజ్ అయితే చేసేసాను ఇద్దరికి. ఇక్కడ ఇంకా ఇసుకలో ఆడడం స్టార్ట్ చేశాడు, వాటర్లో అయిపోయింది, ఇంకా ఇసుక వంతు. ఇక్కడ రిసార్ట్ కూడా ఉంది. బీచ్ వెడ్డింగ్ ఫోటోషూట్ చేసుకుంటున్నారు ఎవరో.
అక్కడ నిలబడి ఫోటోషూట్ అయితే కొంచెంసేపు చూసాము. లొకేషన్ అయితే చాలా బాగుంది. బీచ్ కదా, ఎంతైనా ఎందుకు బాగోదు, బాగుంటుంది. ఎవరైనా ఇక్కడ స్టే చేయాలనుకుంటే ఇక్కడ రిసార్ట్ కూడా ఉంది, స్టే చేయొచ్చు. అలా ఫ్యామిలీతో వచ్చి వన్ డే ఇక్కడ ఉండి స్పెండ్ చేయొచ్చు టైం. ఇంకా మేమైతే గుడికి బయలుదేరాము. ఎంతైనా పల్లెటూరులో వాతావరణం చాలా బాగుంటుంది. పల్లెటూరులో ఉండే వాళ్ళకి సిటీ కొత్తగా అనిపిస్తుంది, సిటీలో ఉండే వాళ్ళకి పల్లెటూరు కొత్తగా అనిపిస్తుంది. ఇది వచ్చేసి శివాలయం అండి. ఈ దేవాలయం అయితే చాలా పెద్దగా ఉంది, చాలా బాగా కట్టారు. మా శివాని నంది చెవిలో ఏదో చెప్తుంది. అక్కడ ఊర్లో పిల్లలు ఉంటారు కదా, వాళ్ళు కూడా వచ్చారు మాతో పాటే. ఆ అమ్మాయి చెప్తుంది, శివాని చెవిలో ఏమైనా చెప్పు అని. మా పిచ్చిదానికి అర్థమైతే కదా, గమ్ముగా నవ్వుకుంటుంది. అన్ని దేవాలయాలలో శివాలయం అంటే నార్మల్గా శివలింగం ఉంటుంది కదా, ఇక్కడ చూడండి కళ్ళు తెరిచినట్టు శివలింగం ఉంది. నేను ఎక్కడ ఇప్పటి వరకు ఈ విధంగా చూడలేదు. సో డిఫరెంట్గా అనిపించింది నాకు. ఇంకా ఇద్దరు అక్క తమ్ముళ్ళు బీచ్లో మునిగి అలసిపోయారు. మూంగ్ దాల్ ప్యాకెట్ ఉంటుంది కదా, అది తెచ్చుకొని తింటున్నారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి సాయిబాబా గుడికి వెళ్దాం అనుకున్నాం, కానీ పిల్లలిద్దరూ నిద్రపోయారు, ఇంకా కుదరలేదు. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు వెళ్దాం అనుకొని ఇంకా ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము. దారిలో చూడండి చెట్లు ఎంత అందంగా ఉన్నాయో. పల్లెటూరి వాతావరణం అంటే ఇలా ఉంటుంది, పచ్చని పొలాలు, చెట్లు. ఇలాంటి ప్లేస్లో మంచి మ్యూజిక్ వింటూ జర్నీ చేస్తూ ఉంటే ఆ ఫీలింగ్ వేరే లెవెల్ కదా. మీలో ఎంతమందికి ఇలా జర్నీ చేయటం ఇష్టమో కామెంట్ చేయండి. మొత్తానికి సండే ఈ విధంగా ఎంజాయ్ చేశామన్నమాట. వీడియో నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel.